దేవుని ఇష్టం మన జీవితంలో నెరవేర్చబడటానికి ముందుగానే మన ఇష్టాన్ని మనం చంపుకోగలిగితే దేవుడు మన జీవితంలో ఉన్నత కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. లేట్ అవుతుందిలే, దేవుని కార్యాలు ఎప్పుడు లేట్ అవుతుంది, కానీ వేచి చూడండి, వేచి చూడండి. వేచి చూస్తే దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కొన్ని సందర్భాలలో వివాహ విషయంలో చాలా ప్రాముఖ్యం. నాన్నగారి అమ్మగారి దర్శన వివరాన్ని మీకు తెలియజేస్తాను. నాన్నగారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో నాన్నగారు Yerraguntla పట్టణానికి ఐసీఎల్ సిమెంట్ ప్రైవేట్ లిమిటెడ్ ఆ ఫ్యాక్టరీకి ఇంజనీర్గా వచ్చారు. నాన్నగారు ఫిట్టర్ ఇంజనీర్గా వచ్చారు. ఒక సంవత్సరం పాటు ఉద్యోగం చేసి సంపూర్ణముగా తర్వాత రిజైన్ చేశారు. రిజైన్ చేసి సంపూర్ణంగా దేవుని సేవకు వచ్చారు. అప్పుడు నాన్నగారికి దేవుడు అమ్మను చూపించాడు. ఇదిగో నువ్వు ఒంటరిగా సేవ చేయొద్దు, ఇదిగో ఫలానా అమ్మాయిని నువ్వు చేసుకోవాలి, ఫలానా అమ్మాయిని నువ్వు వివాహం చేసుకోవాలి అని దేవుడు అమ్మను నాన్నగారికి దర్శనములు చూపించాడు. నీకు ఎదుట పడుతుంది, నీ ఎదుట నేను నిలబెడతాను, ఆ అమ్మాయిని ఆ అమ్మాయితో నేను కలిసి సేవ చేయాలి. దేవుడు చూపించిన దర్శనం కోసం వేచి చూస్తున్నాడు నాన్నగారు. అలాగే అమ్మకు కూడా, అమ్మగారికి కూడా నాన్నను దేవుడు చూపించాడు. ఇదిగో ఈయనతోనే నువ్వు సేవ చేయాలి, నువ్వు కూడా ఒంటరిగా సేవ చేయొద్దు, ఈయనతో నువ్వు సేవ చేస్తే నీ సేవ సంపూర్ణమవుతుంది, నేను నీకు ఇచ్చినటువంటి కృప సంపూర్ణము నేను చేస్తాను, మరింతగా నువ్వు సేవ నా దేవుని సేవ నా నా పని నువ్వు చేస్తావని అమ్మగారికి కూడా నాన్నను దేవుడు దర్శనంలో, కలలో పడుకున్నప్పుడు కలలో రావడం కాదు, దర్శనంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనంలో అమ్మగారికి నాన్నను దేవుడు చూపించాడు. దేవునికి స్తోత్రం. ఇలా ఉంటూ ఉండగా ఒకరోజు నాన్న ఎటు నుంచి వస్తూ ఉంటే అమ్మ ఎదుట పడింది. అమ్మకు నాన్నగారు ఎదుట పడ్డారు. ఎదుట పడినతోనే దర్శనములో చూసిన ఆ ఫేస్ను నాన్నగారు అలా గుర్తుపెట్టుకున్నారు. అలాగే అమ్మ కూడా నాన్నగారి మొహాన్ని అలా గుర్తుపెట్టుకున్నది. ఎదుట పడంగానే ఒకరొకరు, అమ్మ దేవుడు నాకు చూపించారు ఆ దర్శనములో ఉన్నటువంటి అమ్మాయిని నువ్వే, అవునండి అవునండి నాకు కూడా నాకు కూడా మిమ్మల్ని చూపించారని ఒకరొకరి దర్శనాలు పంచుకున్న తర్వాత ఏమండి ఒకరొకరి దేవుడి దేవుడు వారికి చూపించిన దర్శనములను సాక్ష్యములను పంచుకున్న తర్వాత ఆనాటి నుండి ప్రియ దేవుని బిడ్డలారా కలిసి వారు దేవుని సేవ పరిచర్య చేయటం ప్రారంభించారు. అమ్మ ప్రారంభంలో ఎట్టుండేదో తెలుసా? నల్లగా ఉండేది మమ్మీ. తర్వాత మళ్ళా తెల్లగైందిలే కానీ మధ్యలో ప్రారంభంలో పాత ఫోటోలు ఉన్నాయి, పాత ఫోటోలు ఉంటాయి మనలో ఇళ్ళలో కూడా ఆ అమ్మ నాన్న వాళ్ళ ఫోటోలు చాలా పాతవి కొన్న కొంతమంది ఇళ్ళల్లో ఉంటాయి. మళ్ళీ ఒకసారి మీరు రిటర్న్ ఇళ్ళ ప్రార్థన అయిన తర్వాత ఆరాధన ఆరాధన అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చూడండి, అమ్మ అమ్మ ప్రారంభంలో ఎలా ఉండేది అంటే నల్లగా ఉండేది, నల్లగా మసిబొగ్గులాగా ఉండేది మమ్మీ. అప్పుడప్పుడు అనుకునేటువంటి మా డాడీతో అన్నాను ఒకసారి, నానా నీకంటే నల్లగా ఉంది కదా నా మమ్మీ, ఎట్టటే చేసుకున్నావు, ఎట్టటే సేవ చేస్తున్నావు అనేటువంటి. నాన్న ఏం చేస్తాడు, నవ్వి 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 ఏమండి చిరునవ్వుతో సమాధానం చెప్పడం తప్ప నాన్నకు వేరే డైలాగ్ లేదు. అలాగే మా నాన్న పెద్ద ఎర్ర ఎర్ర ఎర్రని వాడు మహేష్ బాబు కాదు, మా నాన్న కూడా నల్లటి వాడే, ఆ నల్లగా ఉన్నటువంటి వాడే అనుకొని ఉండొచ్చు కదా. దర్శనంలో దేవుడు చూపించగానే ఎదుట చూడంగానే చి ఏంటి ఈయన ఎంత నల్లగున్నాడు, కేరళ వాడు బుద్ధి చూపించలేదు, నల్లగే నల్లగున్నాడు చిచ్చి. అలాగే నాన్న కూడా చి దేవుడు నాకు చూపించిన అమ్మాయి అందంగా ఓ హీరోయిన్ టైపులో ఉంటుంది అనుకుంటే ఇదేంటిది నల్లగా మసిబొగ్గులాగా వచ్చి ఒక బొగ్గే నా ఎదుట నిలబడింది అని అనుకుని ఉంటే వారు ఆ విధంగా అనుకోలే. నాన్నగారు కానీ అమ్మగారు కానీ ఎవరు వారి ఇరువురు కూడా మరణించే వరకు ప్రియులారా శరీర ఆలోచనలు కలిగి వారు ఎప్పుడు బ్రతకలేదు. చచ్చిపోయే వరకు కూడా, మరణించే వరకు కూడా శరీర సంబంధమైన భార్యాభర్తలుగా వారు ఏనాడు వారు ఆ విధంగా ఉండలేదు. కానీ ఆత్మ సంబంధమైన భార్యాభర్తలు కానీ దేవుడు జతపరిచినటువంటి ఓ దైవ సంబంధమైనటువంటి దంపతులు కానీ వారు జీవితకాలం వరకు మరణం వారిని ఎడబాపే వరకు వారు ఆ విధంగానే కొనసాగించబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా ఉన్నారు కాబట్టి మధ్యలో గొడవలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, మూతులు మూతులు ముడుచుకునేటువంటి అనుభవాలు వచ్చినా, పగలు కొట్లాడినా మరలా రా సాయంకాలం అయ్యేసరికి మమ్మీ కాఫీ టీ పట్టుకొని చాలు చాలు తాగు ఇంకా. ఇదే భార్య భర్తల మర్మం అంటే మరి. దేవుని స్తోత్రం. మధ్యలో ఎవరు రాడు, మధ్యలో ఎన్ని పంచాయతీలు చేసినా ఎవడు కాంప్రమైజ్ అవ్వడు, భార్య కాంప్రమైజ్ అవ్వదు, భర్త కాంప్రమైజ్ అవ్వరు, వాళ్ళకు వాళ్ళే కాంప్రమైజ్ అవ్వాలి. మధ్యలో తల్లి వచ్చినా, తండ్రి వచ్చినా, పెద్ద నాన్న వచ్చినా, పెద్ద బాబాయి వచ్చినా, ఎవడొచ్చినా మాట వినదు. కానీ భర్త దగ్గరకు వచ్చి సరేలే తిను కొంచెం అన్నం అని ఒక మాట అంటే భార్య అని అంటది. తర్వాత నిదానంగా నిదానంగా ఒకరొకరు తినిపించుకునే ఆప్యాయతలోనికి వెళ్ళిపోతారు. ఇక్కడ పెళ్ళైన వాళ్ళకి ఎవరికి గొడవలు రాలేదా? గొడవలే మాకు రాలేదు ఇంతవరకు అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి అమ్మా. కానీ తొంభై తొమ్మిది శాతం మెజారిటీ దంపతుల మధ్యలో ఖచ్చితంగా గొడవలు, మనస్పర్ధలు, మాట మాట అనుకోవటం, నువ్వెంత నువ్వెంత నేనెంత, మా నాయన తెచ్చినాడు, మా ఎవరు. పాకిస్తాను ఇండియాకు జరిగినంత యుద్ధం జరిగినట్టు ఉంటుంది కొంతమంది భార్య భర్తలు కొట్లాడుకుంటే. ఇక వాళ్ళ మధ్యలో ఎంత గట్టి ఎంత అగ్ని మండుతుంటుందంటే ఏడంతల అగ్ని కూడా సరిపోదు. ఏమిటో రాత్రిలో దేవుడు పెట్టిన ఆశీర్వాదం ఏమిటో మరి అది ఆ సగం పంచాయతీ అంతా కూడా రాత్రి అయిపోతుంది. సగం కార్యాలన్నీ కూడా పగలంతా భీష్మించుకొని కూర్చున్నా రాత్రి ఎనిమిది దాటిన తర్వాత అయ్యగారులో ఉన్న కోపం, అమ్మగారులో ఉన్నట్టు ఆవేశం అంతా తొలగిపోయి సరేలే సరేలే ఏముందిలే, నాదేలే తప్పు, నాదేలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెళ్ళిళ్ళు చేసుకుంటే అర్థమవుతాయి, పెళ్ళి కాకపోతే నవ్వుకుంటూ ఉండడం తప్ప వెనకలున్న మర్మాలు ఎవరికి తెలియవు. దేవుని స్తోత్రం. నాన్నగారు అమ్మగారి విషయంలో దేవుడు జరిగించిన కార్యాలు చూడండి. దేవుని ఇష్టాన్ని ఒకరొకరు అంగీకరించారు. నాన్నగారికట సేవ చేస్తున్న తొలి దినాలలో యెషయా అనబడిన ఒక ఆయన ఉన్నాడు, ముసలి ఆయన, పాస్టర్ గారు ఎవరో. ఆయనకు ఇద్దరో ముగ్గురో కూతుర్లట. ఆయన కూతురు ఎట్టైనా ఇయ్యాలని ప్రయత్నం చేశాడట. నాన్నగారికి మందు పెట్టాడు, నాన్నగారికి చేతబడి చేశాడు. ఎన్ని ప్రయత్నాలు జరిగినాయో నాన్నను వాళ్ళకి వివాహం చేసుకోవాలని యెషయా అనబడిన ఆ పెద్ద ఆయన ముసలోడికి, రేపమ్మో చచ్చిపోయే ముసలోడికి అంత అవసరమా? ఎన్నో ప్రయత్నం చేశాడట. పాప నాన్నగారిని పిలిపించి బిర్యానీ పెట్టించి, ఇంట్లో చికెన్ మటన్ చేయించి, వాళ్ళ కూతురుతో వండి వడ్డించి, నా కూతురు నువ్వు చేసుకోవాలి, నా కూతురు నువ్వు చేసుకోవాలని ఎంతో ఎన్నో రకాలుగా మభ్య పెట్టాడు, ఎన్నో రకాలుగా మభ్య పెట్టాడు. కానీ ఏనాడు నాన్నగారు ఏమంటే జీవిత బ్రతుకులో ఏమండి ఎన్ని శోధన ఎదురైనా సింహంలాగా బ్రతికినోడు. ఆమె తన కళ్ళ ఎదుట ఎంతమంది స్త్రీలు శోధనకు గురి చేసినా ఏమంటే నిలబడినోడు నాన్నగారు. నేను చూసిన మరొక యోసేపు, ఆ కళ్ళతో పరిశుద్ధ గ్రంథంలో యోసేపును చదవటమే కానీ ధ్యానించటమే కానీ నా కళ్ళతో ఎప్పుడు చూడలేదు. నా కళ్ళతో చూసిన యోసేపు మన ఆత్మీయ తండ్రి నాన్నగారు. ఆమేన్, హల్లెలూయా. అలాగే నేను చూసినటువంటి మరియా నా తల్లిగారు, నేను కళ్ళతో చూసిన కన్య మరియా లాంటిది నా తల్లి. ఎందుకంటే కళ్ళతో చూసాం కాబట్టి మరణించే వరకు నా తల్లిని నేను గమనించగల గమనించగలిగాం కాబట్టి. ఆమేన్. ప్రేమిన దేవుని బిడ్డలారా, దేవుని ఇష్టాన్ని కేవలం దేవుని ఇష్టం కోసమని ఒకరొకరి అభిప్రాయాలను ఒకరొకరి ఇష్టాలను చంపేసుకొని కేవలం దేవుని పని కొరకు, కేవలం దేవుని సేవ కొరకై వారి ఇరువురికి ఎన్ని శోధనలు శోధనలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, వారి వివాహ వారి దాంపత్య జీవితంలో వారు కలిసి ఉన్నంత వరకు ఎన్ని కష్టాలు ఎదురైనా, సాతాను గారు ఎన్ని శోధనలు పెట్టినా మరణమే వారిని ఎడబాపిందేమో కానీ, మరణం వారిని ఎడబాపేటట్టుగా చేసిందేమో కానీ, ఏనాడు ఒకరికొకరు ఒకరిని ఒకరినొకరు విడిచినటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. ఈ మిస్పా ప్రార్థన పరిచర్య ద్వారా ఎంతో మంది దైవ సేవకులు లేపబడి ఉన్నారంటే, ఈ రోజున ఈ మిస్పా ప్రార్థన పరిచర్యల ద్వారా ఎంతో మంది విశ్వాసులు ఈ రోజున కడప పట్టణంలో స్థిరపరచబడి ఉన్నారంటే అది ఆత్మీయ తల్లిదండ్రుల వారి ఇరువురి సేవ.
ఆమేన్, స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని ఈ రోజున ఎంతమంది జనాంగాలు మన కళ్ళకు కనబడుతున్నది ఈ రోజున వందల్లోనే, కానీ కళ్ళకు కనబడకుండా వారి ద్వారా మమ్మీ ఏమండి అమ్మ ప్రవచన దర్శనాల ద్వారా, నాన్న ఉపదేశాల ద్వారా రక్షించబడిన వారిని లెక్కబడితే వేలలో కూడా ఉండరు. ఏమండి వేలకు వేల సంఖ్య దాటుతారేమో బహుశా. వాళ్ళ ప్రార్థనల ద్వారా మేలులు పొందిన వాళ్ళు, వాళ్ళ ప్రార్థన వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళు కలిసి చేస్తున్న సేవ ద్వారా మేలులు పొంది మేలులు పొందినటువంటి వారు అందరూ కూడా ఏమండి సంఘంలో స్థిరపరచబడితే కడపలో ఉన్న కల్వరి టెంపుల్ కూడా ఎక్కడ నిలబడాలో. స్తోత్ర, ఆమేన్. కానీ ఏ రోజు స్వార్థపూరితంగా సేవ చేయలేదు కాబట్టే ఈ రోజున వందల్లో ఉన్న వందల్లో ఉన్నా కూడా ప్రభు ఎదుట ఘనమైన పరిచర్యగా దేవుడి పరిచర్యను ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత వెనకాల ఇంత ఘనమైనటువంటి పరిచర్య వారి ద్వారా దేవుడు జరిగించడానికి ఏమండి చచ్చిపోయిన వాళ్ళు లేచారండి, చచ్చిపోయిన వాళ్ళు లేచారు ప్రార్థనలు చేసి. ఈ పరిచర్యలో చచ్చిపోయిన వారు లేచారు, గుడ్డి వాళ్ళు చూశారు, కుంటి వాళ్ళు నడిచారు, వ్యభిచార హృదయాలు మార్చబడ్డాయి, పాపులు పరిశుద్ధులయ్యారు. ఇంత ఘనమైన పరిచర్య జరగడానికి గల కారణం నాన్నగారు అమ్మగారు తొలి దినాలలో వారు తమ ఇష్టాలను చంపివేసుకున్నారు.